హాయ్ ఎవ్రీబడి, నేను మీ హర్షవర్ధన్. Volga videos 16 million subscribers reach అయింది. కంగ్రాచులేషన్స్.
ఓకే, ఎట్లా అనిపించింది ఫియర్ సినిమాలో చేసేటప్పుడు షూట్ ఆన్ సెట్స్ ఎట్లా అనిపించింది మీకు?
చాలా ఎంగేజ్డ్ ఉన్నాను అప్పుడు.
ఓకే.
ఎందుకంటే నా ప్రాసెస్, నా స్క్రిప్ట్ వర్క్, నా స్క్రీన్ ప్లే మీద చాలా <laughs> వెళ్ళాను.
ఓకే.
అండ్ చాలా వర్క్ ఉంది ఈ క్యారెక్టర్ కోసం. ఎందుకంటే ఇది చాలా ఈజీ క్యారెక్టర్ కాదు. అలాగే వర్క్ చేస్తే చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే.
కానీ హోంవర్క్ చేయాలి ఈ క్యారెక్టర్ కోసం.
ఓకే, ఏం చేసిర్రు మీరు హోంవర్క్ అంటే?
బేసిక్లీ నా డైరెక్టర్గా అడిగి నేను ఫుల్ స్క్రీన్ ప్లే మొత్తం క్రియేటర్స్ కోసం ఈ స్క్రీన్ ప్లే కొంచెం చాలా కొంచెం కాంప్లెక్స్గా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఎగ్జిక్యూషన్ పార్ట్లో కొంచెం కాంప్లెక్స్ ఉంది, కానీ వాచింగ్ పార్ట్లో ఆడియన్స్కి ఈజీగా స్క్రీన్ ప్లే కనిపిస్తుంది. Of course engaging, thrilling, it will make them think, but it is a easy watch.
Okay.
But కానీ ఎగ్జిక్యూట్ చేయడం కొంచెం కష్టం. So that's why I had to work a lot screenplay మీద, నా క్యారెక్టర్ మీద. వేదిక అండ్ సింధు ఇద్దరు ఎమోషన్స్ కలిసి, ఇద్దరు హిస్టరీ, ఇద్దరు బ్యాక్ స్టోరీ కలిసి నేను అప్లై చేశాను నా ఎమోషన్స్ ఈ క్యారెక్టర్ కోసం. సో చాలా ఒక research and in depth involvement అయింది.
Okay. ఓకే.
అండ్ ఈ ఫిల్మ్ తర్వాత నాకు చాలా <laughs> మెంటల్ టార్చర్ అయింది.
<laughs> Okay.
But everything is good, response చాలా మంచిగా వచ్చింది. So it's all worth the efforts.
Okay. Cinema చేసేటప్పుడు భయపడ్డారా? అంటే ఫియర్ కదా.
సినిమాలో తెలుసు నాకు ఏమవుతుంది, ఏమవ్వలేదు. సో అందుకే అలాంటి ఒక భయం లేదు.
ఓకే.
బట్ కానీ నాకు పర్సనల్గా నేను భయపడుతున్నాను చాలా విషయకి. లైక్ చీకటి అంటే నాకు భయం, చీకటి అంటే నాకు భయం, బల్లి అంటే భయం, రియల్ లైఫ్లో బల్లి అంటే భయం, దెయ్యం అంటే భయం, దెయ్యం అంటే భయం.
చీకటి. <laughs> చీకటి. ఓకే. ఓకే, రియల్ లైఫ్ లో మీకు చీకటి అంటే భయం, బల్లి అంటే భయం, ఇంకా దేనికి భయపడతారు? దయ్యం. చూసిరా ఎప్పుడన్నా దయ్యం చూసిరా?
నో, అది no need to see it also.
<laughs>
It's a very haunting feeling to imagine. Your imagination is something which will drive you crazy sometimes. So అందుకే నేను ఈ రోల్ కోసం ఈజీగా నా ఎమోషన్స్ వచ్చింది, ఫియర్ఫుల్ ఎమోషన్స్.
ఓకే.
ఎందుకంటే నాకు కొంచెం చాలా
ఫస్ట్ ఇట్లుంటది సినిమా అని చెప్పి స్టోరీ చెప్పినప్పుడు ఏమనుకున్నారు?
ఫస్ట్ నాకు టెక్నికల్ టీమ్ ఎవరు అని అడిగాను. సో అప్పుడు Andrew sir is the DOP. చాలా మంచి సినిమా చేశారు ఆండ్రూ సార్, ఒక మంచి టెక్నీషియన్.
తర్వాత అనూప్ రూబెన్స్ గారు మ్యూజిక్ ఇచ్చారు.
మ్యూజిక్.
అండ్ ఒక థ్రిల్లర్కి బీజిఎం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్.
అవును.
అండ్ టీజర్లో చూసినప్పుడు మీకే అర్థమవుతుంది, అలాంటి గూస్ బంప్స్ వస్తుంది టీజర్ చూసినప్పుడు. సో
సాంగ్స్ ఉన్నాయా దీంట్లో? ఎన్ని ఉన్నాయి songs?
2, 2, 3.
2, 3 songs.
2, 3 songs ఉన్నాయి. అండ్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. ఒక మంచి మెలడీ కూడా ఉంది, మెలడీ సాంగ్ ఈ ఫిల్మ్లో. సో అనూప్ రూబెన్స్ గారు సీరియస్గా, mean it's like he's playing the lead role in this film, when it comes to BGM. And technical team ఎవరిని అడిగాను, నా స్టోరీ, నా క్యారెక్టర్ స్టోరీ గురించి అడిగాను. ఫస్ట్ టైం నాకు స్టోరీ అర్థం అవ్వట్లేదు, కానీ నాకు తెలిసిపోయింది దట్ ఈ క్యారెక్టర్కి చాలా మంచి స్కోప్ ఉంది పర్ఫార్మెన్స్ కోసం అని. డైరెక్టర్ కాన్ఫిడెన్స్, హరిత గారు కాన్ఫిడెన్స్ నాకు నచ్చింది.
కొన్ని రోజుల తరబడి చూసిరట కదా మీరు స్క్రిప్ట్ ని?
<laughs> Yeah, definitely. And
ఎందుకు చూడాలనిపించింది? ఇంతకుముందు ఏమైనా చూసిరా ఇట్లా? ఇంతకుముందు స్క్రిప్ట్లు ఇది కొన్ని రోజుల తరబడి నేను ఎట్లా చేయాలి, ఏంటిది, ఏముంటది దీంట్లో అని చెప్పి స్క్రిప్ట్ చూసిరంట కదా?
No, basically you have to go through the script to understand your character and your other characters, where she's coming from, background ఏంటి character the. So చాలా స్టడీ చేశాను స్క్రీన్ ప్లే. స్కూల్లో మళ్ళీ <laughs> ఎగ్జామినేషన్ కోసం స్టడీ చేసిన,
ఓకే, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయినట్టు అయ్యిరా?
అనుభవం ఉంది. బట్ కానీ పాస్ అయ్యాను.
పాస్ అయ్యిరా?
అనిపిస్తుంది.
పాస్ అయ్యిరా అనిపిస్తుందా?
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations to the whole team.
Congratulations.
Congratulations అండి.
Congratulations.
Hearty congratulations.
Congratulations.
Very hearty congratulations to Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Volga videos congrats అండి.